Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా తెలంగాణ గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా గ్రూప్ 2లో ఉండేటువంటి 4 పేపర్స్ కావచ్చు, గ్రూప్ 3లో ఉండేటువంటి 3 పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించాం. దీనిలో ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ ఎకానమీ సర్వే అండ్ బడ్జెట్కి సంబంధించిన అంశాలు, కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన అంశాలు కూడా మున్ముందు చేర్చబడతాయి. సో ఇప్పుడు దీన్ని మనం 199 రూపీస్కి అందిస్తున్నాం. దీని యొక్క ప్రైస్ అనేది అతి త్వరలో 499 రూపీస్ చేయబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఇంకా దాంతోపాటుగా అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యే పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఇంక ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించిన కోర్స్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. విత్ టెస్ట్ సిరీస్ కూడా వస్తుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరు కావాలంటే తీసుకోండి. ఇంకా అవే కాకుండా ఉద్యమ చరిత్రకు సంబంధించిన 10 గ్రాండ్ టెస్ట్ 149 రూపీస్కి అందిస్తున్నాం. విత్ ఫుల్ వీడియో కోర్స్ కూడా వస్తుంది. అండ్ గ్రూప్ 1 మెయిన్స్ సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్స్ కూడా ఉంది. అండ్ గ్రూప్ 2కి సంబంధించి గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఒకసారి ఇవి మీకు టాపిక్ వైజ్ అయితే అప్లోడ్ చేస్తున్నా. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాల సంఖ్య పెంచాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం నవ తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే ఇష్టాగోష్ఠిలో మాజీ మంత్రి హరీష్ రావు అని చెప్పేసి ఇచ్చారు. గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3 ఉద్యోగాల సంఖ్య పెంచాలని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. బుధవారం అసెంబ్లీ లాబీల్లోని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఛాంబర్కు వచ్చిన ఆయన విక్రమార్క అందుబాటులో లేకపోవడంతో తనను కలిసినటువంటి విలేకరులతో మాట్లాడారు. గ్రూప్ 1 విషయంలో జీవో 55 తీసివేసి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా జీవో నెంబర్ 29 తెచ్చిందని, సో దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇప్పుడు 1:50 పద్ధతిలో నియామకం చేపట్టారని తెలిపారు. ఉమ్మడి ఏపీలో వైఎస్ఆర్ ప్రభుత్వం, అదేవిధంగా ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 1:100 పద్ధతిలో నియామకాలు చేపట్టిందని గుర్తు చేశారు. 2015లో తాము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్, సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి అదనపు ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. అప్పుడు తలెత్తని సమస్యలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయని చెప్పేసి ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. కానీ నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ 25,000 పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించాలి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. లేదంటే నిరుద్యోగులకు రేవంత్ క్షమాపణ చెప్పాలి. 8 నెలలు గడిచాయి, 4 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేస్తారు? సో మందబలంతో మా గొంతు నొక్కుతారేమో కానీ ఆర్టీసీ కార్మికుల యొక్క హృదయాలను గెలవలేరు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద హరీష్ రావు ఫైర్ అంటే ఇక్కడ జరగవచ్చు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఎన్నికల ముందు 25,000 పోస్టులతో మెగా డిఎస్సి వేస్తామన్న రేవంత్ రెడ్డి గద్దెనెక్కిన తర్వాత మర్చిపోయారని చెప్పేసి మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. మెగా డిఎస్సి ప్రకటించాలని, అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, యూనియన్ను పునరుద్ధరించాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. బుధవారం అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో కలిసి హరీష్ రావు మాట్లాడినట్టు ఇక్కడ జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ కూడా మనకు కాంగ్రెస్ తెచ్చినటువంటి జీవో 29తో ఎస్సీ ఎస్టీలకు బీసీలకు అన్యాయం అని చెప్పేసి ఇక్కడ గ్రూప్ 1కి సంబంధించి కూడా మాట్లాడినట్లు ఒక అప్డేట్ ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ కేజీబీవీలో 394 టీచర్ పోస్టులు ఖాళీ అంటే ఒక అప్డేట్ రావడం జరిగింది. రాజ్యసభలో కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి వెల్లడి. ఇక్కడ చూసినట్లయితే మనం తెలంగాణలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల్లో 394 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి అయినటువంటి జయంత్ చౌదరి వెల్లడించినట్టు చూడవచ్చు. రాజ్యసభలో ఎంపీ are Krishnaiah అడిగినటువంటి ప్రశ్నకు ఆయన లిఖితపూర్వక సమాధానం ఇచ్చినట్లు ఇక్కడ ఇచ్చారు. 2024 జూలై 19 నాటికి దేశంలో 21 రాష్ట్రాల్లో 4130 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. కేరళ, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో ఒక్క పోస్టు కూడా ఖాళీ లేదని చెప్పేసి ఇక్కడ మనకు లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చినట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ కేజీబీవీలో 394 పోస్టులు ఖాళీగా ఉన్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గత 5 ఏళ్లలో అఖిల భారత సర్వీసుల్లో 1195 మంది రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థుల నియామకం అంటూ కూడా ఒక అప్డేట్ రావడం జరిగింది. Union Public Service Commission UPSC ద్వారా గత 5 ఏళ్లలో ఎస్సీ ఎస్టీ వెనుకబడినటువంటి తరగతులకు చెందినటువంటి 1195 మంది అఖిల భారత సర్వీసులైనటువంటి ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, అదేవిధంగా ఐఎఫ్ఎస్ అధికారులుగా నియమితులయ్యారంటే ఇక్కడ చూడవచ్చు. కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ బుధవారం ఈ విషయాన్ని లోక్సభకు లిఖితపూర్వకంగా తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఆయా వర్గాలకు కేటాయించినటువంటి రిజర్వేషన్లకు ఖచ్చితంగా అమలు చేస్తూ నియామకాలు జరిగాయని చెప్పేసి మంత్రి వివరించారు. సో వాటికి సంబంధించి నియామకాలు ఎలా జరిగాయనేది కూడా ఇక్కడ సంవత్సరం అండ్ వాటికి సంబంధించిన కేటగిరీ వైజ్ ఇక్కడ ఇచ్చారు. అండ్ బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి కూడా ఆదేశించినట్లుగా ఒక అప్డేట్ చూడవచ్చు యూపీఎస్సీకి సంబంధించి. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించినటువంటి విపత్తు నిర్వహణ అనేటువంటి టాపిక్ పైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా మనకు ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి నదీ వ్యవస్థ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా ఇక్కడ నుంచి 2 ప్రశ్నలు అయితే ఉంటాయి. ఒకసారి దీన్ని మీరు ప్రాక్టీస్ చేయండి, మీకు రివిజన్ సెషన్లో చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఒక్కరోజు కూడా ఆ టార్గెట్ మీరు ఫిల్ చేయట్లేదు. సో ఈరోజు కంపల్సరీ 2000 లైక్స్ ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే 2.95 లక్షల కోట్లతో రాష్ట్ర బడ్జెట్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇవాళ సభలో ప్రవేశపెట్టున్నటువంటి మంత్రి భట్టి.
వ్యవసాయం, విద్యకు అధిక ప్రాధాన్యం, పంచాయతీలు, ఇరిగేషన్లకు పెరుగున్నటువంటి నిధులు, 6 గ్యారంటీలకు డోకా లేకుండా ఫండ్స్, అంకెల గ్యారంటీకి పోకుండా వాస్తవాలకు తగ్గట్టు పద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈరోజు మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఆల్రెడీ మనకు సెంట్రల్ బడ్జెట్ ప్రవేశపెట్టారు అండ్ సెంట్రల్కి సంబంధించినటువంటి సర్వే కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో వీటన్నిటిపైన నేను ఒక 1 వీక్లో మీకు వీడియో చేస్తాను. సో వీటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు నేను తయారు చేస్తున్నాను, మీకు 100% యూజ్ ఉంటాయి. అండ్ దాదాపు ఒక 100 ప్రశ్నలు మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. వాటిని చూసుకుంటే మీకు maximum budget and survey cover అయ్యే విధంగా ఆ ప్రశ్నలు అయితే ఉంటాయి. సో కొంచెం వెయిట్ చేయండి, మన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నేను దానిపైన సపరేట్ వీడియోస్ కూడా చేస్తాను. ఇంకా నెక్స్ట్ విషయం అయితే సాల్ట్ లేక్ సిటీలో 2034 వింటర్ ఒలింపిక్స్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో సాల్ట్ లేక్ సిటీ అమెరికాకు సంబంధించినటువంటి ప్లేస్ ఇది. 2034 వింటర్ ఒలింపిక్స్కు ఆతిథ్యం ఏమున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి మనకు నేరుగా ప్రీవియస్లో కూడా క్వశ్చన్స్ అడిగారు, ఇంపార్టెంట్. ఇది అమెరికాలో ఉన్నటువంటి ప్లేస్. సో ఆతిథ్య హక్కులను ఆ నగరానికి కట్టబెడుతున్నట్టు మనకు అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం IOC బుధవారం ప్రకటించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనకు 2024లో ప్యారిస్లో జరుగుతున్నాయి, 2028లో ఎక్కడ జరగనున్నాయి అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఒలింపిక్స్ గురించి కంపల్సరీ ప్రశ్నలు ఉంటాయండి. ఇప్పుడు జరుగుతుంది కనుక రాబోయేటువంటి పోటీ పరీక్షలు ఇప్పుడు ఒలింపిక్స్ జరిగిన తర్వాత ఆ పథకాల సంఖ్యకు సంబంధించి కావచ్చు, వాటికి సంబంధించిన హైలైట్స్ పైన రానున్నటువంటి పోటీ పరీక్షలో 100% క్వశ్చన్స్ ఉంటాయి. ఈ నెల 22న అత్యంత వేడి రోజు అంటే ఇక్కడ చూడవచ్చు, 84 ఏళ్లలో ఇదే తొలిసారి అంట. సో చాలా చాలా ఇంపార్టెంట్, ఇటువంటివి కూడా మనకు నేరుగా అడగవచ్చు. అత్యంత ఉష్ణోగ్రత కలిగినటువంటి రోజుగా ఈ నెల 22 రికార్డు సృష్టించింది. సో ఆ రోజున ప్రపంచ సరాసరి ఉష్ణోగ్రత చూస్తే 17.15 డిగ్రీల సెల్సియస్గా నమోదైందంట. అయితే ఈ నెల 21న కూడా రికార్డు సృష్టిస్తూ మనకు 17.09 డిగ్రీలను ఇది మించిందన్నమాట. దీనికంటే ఇక్కడ చూడండి అంటే ఒక 0.6 ఎక్కువ వచ్చిందనమాట. సో ఈ మేరకు ఐరోపా సమైక్య చెందినటువంటి కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీసెస్ తాజాగా వెల్లడించింది. అంటే ఇది వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు అనమాట. సో 1940 నుంచి ఇప్పటి వరకు కనుక చూస్తే 22 నమోదైనటువంటి ఈ సగటు ఉష్ణోగ్రత ఇది సో అత్యధికం అని చెప్పేసి వివరించింది అనమాట. ఇది ఈ కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ అనేటువంటి సంస్థ. సో ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, డే గుర్తుంచుకోండి, ఏ రోజు అని చెప్పేసి అడగవచ్చు. సో నిన్నటి రోజు జూలై 22, సారీ జూలై 22న సో అత్యధిక వేడి రోజుగా నమోదు కావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే బాలిస్టిక్ క్షిపణి రక్షణ వ్యవస్థ పరీక్ష విజయవంతం అంటూ చూడవచ్చు. బాలిస్టిక్ క్షిపణి రక్షణ వ్యవస్థ రెండో దశను బుధవారం భారత్ విజయవంతంగా పరీక్షించింది. 5000 కిలోమీటర్ల పరిధి ఉన్నటువంటి క్షిపణులను సైతం విజయవంతంగా అడ్డుకోవడంలో దేశీయంగా రూపొందించినటువంటి వ్యవస్థ ఉపయోగపడుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ పరీక్ష అన్ని అంశాల్లో లక్ష్యాలను చేరుకుందని రక్షణ శాఖ వెల్లడించింది. ఒడిశాలో ఉన్నటువంటి ఈ చాందీపూర్ రక్షణ వ్యవస్థ అక్కడ పరీక్షించారంట. సో దీన్ని విజయవంతం చేసినటువంటి DRDO అధికారులకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందనలు తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. మనం లాస్ట్ మంత్ సంబంధించిన కరెంట్ అఫైర్ నేను అప్లోడ్ చేశాం. జూన్ మంత్కి సంబంధించి ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా కావాలంటే చూడండి, నిన్న ఈవినింగ్ దాన్ని నేను అప్లోడ్ చేశాను.
దాంతోపాటు ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది HW exam సంబంధించినటువంటి పేపర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఆ వీడియోస్ కూడా చూసే ప్రయత్నం చేయడం, అవి మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భారత్ బ్రిటన్ల మధ్య సరికొత్త సాంకేతిక బంధం అంటూ చూడవచ్చు. శుద్ధ ఇంధనం అండ్ సెమీ కండక్టర్లు టెలికాంలలో సహకారానికి నిర్ణయం. ఢిల్లీలో ఇరు దేశాల విదేశీ వ్యవహారాల మంత్రుల భేటీ. సో ఇక్కడ ఆధునిక భవిష్యత్తు సాంకేతిక భద్రతకు సంబంధించి అంశాల్లో పరస్పరం సహకారం అందించుకోవాలని చెప్పేసి భారత్ బ్రిటన్ దేశాలు నిర్ణయించుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. తమ వ్యూహాత్మక బంధాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లేటువంటి లక్ష్యంతో మనకి క్రిటికల్ మినరల్స్ కావచ్చు, శుద్ధ ఇంధనం అండ్ టెలికమ్యూనికేషన్ అండ్ సెమీ కండక్టర్లు అండ్ ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ రంగాల్లో కలిసి పనిచేయాలని చెప్పేసి మనకు నిన్న ఏదైతే బ్రిటన్కి సంబంధించినటువంటి విదేశీ వ్యవహారాల మంత్రి భారత పర్యటన చేస్తున్నాడో సో అతనితోటి మన జయశంకర్ గారు భేటీ కావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే సూపర్ గురు అంటే ఇక్కడ చూడవచ్చు. విశ్వంలో మరింత అద్భుతమైనటువంటి బరువైనటువంటి సూపర్ గురు గ్రహాన్ని నాసాకు చెందినటువంటి ఈ వెబ్ స్పేస్ టెలిస్కోప్ గుర్తించింది. సో దీని వ్యాసం దాదాపుగా ఇప్పుడున్నటువంటి గురు గ్రహం అంతా ఉన్న బరువు మాత్రం 6 రెట్లు ఉంటుంది. దాని వ్యాసం పరంగా చూసుకుంటే సో దీని లాగానే కనబడుతుంది చూడడానికి, కాకపోతే దాని బరువు చూస్తే 6 రెట్లు అధికమంట గురుగ్రహంతో పోలిస్తే. సో గురుగ్రహం లాగా ఇక్కడ హైడ్రోజన్ ఆధారిత వాతావరణం ఉంది. ఈ సూపర్ గ్రహం సమీపంలో ఉన్నటువంటి నక్షత్రం చుట్టూ తిరగడానికి దాదాపుగా 100 నుంచి 250 ఏళ్ళు పడుతుందని చెప్పేసి భావిస్తున్నారు. సో ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి దూరం కనుక చూస్తే సూర్యుడి భూమికి ఉన్నటువంటి దూరం కంటే 15 రెట్లు ఎక్కువ. మరి సూర్యుడికి భూమికి మధ్య ఎంత దూరం ఉందనేది మీరు కింద కామెంట్ చేయండి. దానికంటే ఇది 15 టైమ్స్ ఎక్కువ ఉంటుంది, 15 టైమ్స్ ఎక్కువ దూరం ఉంటుందంట. సో ఈ గ్రహం 3.5 మిలియన్ ఏళ్ల పాతదని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ముఖ్యంగా చూసినట్టయితే చంద్రుడి మట్టి నమూనాల్లో నీటి ఆనవాళ్ళంటూ జరగవచ్చు కనుగొన్న శాస్త్రవేత్తలు. చాంగే 5 మిషన్ ద్వారా చంద్రుడి ఉపరితలం నుంచి తీసుకొచ్చినటువంటి మట్టి నమూనాలను పరిశీలిస్తున్నటువంటి చైనా శాస్త్రవేత్తలు వాటిలో నీటి అణువులు గుర్తించారు. సో చాంగే 5 ద్వారా 2020లో చైనీలు మట్టి రాళ్లతో కూడినటువంటి నమూనాలను తీసుకొచ్చారు. సో వీటిని మనకు ఏదైతే ఈ CASతో పాటు మరో 2 పరిశోధన సంస్థలకు చెందినటువంటి శాస్త్రవేత్తలు విశ్లేషించారు. 2009లో భారత్ ప్రయోగించినటువంటి చంద్రయాన్ 1 వ్యోమనౌక కూడా చందమామపై ఆక్సిజన్, హైడ్రోజన్ అణువులు కలిసి ఉన్న ఖనిజాలను గుర్తించింది. సో 2020లో నాసా కూడా చంద్రుడిపైన నీటి ఆనవాళ్లను గుర్తించినట్టు ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఇంపార్టెంట్ అండి, చాంగే 5 అనేది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ తక్కువ ఖర్చుతో టీబీ పరీక్ష అంటూ చూడవచ్చు. టెక్నాలజీని అభివృద్ధి చేసినటువంటి ICMR. So ఇది డైరెక్ట్ అడుగుతారు. ఇటీవల తక్కువ ఖర్చుతో టీబీ పరీక్షకు సంబంధించిన టెక్నాలజీ ఎవరు తీసుకొచ్చారని చెప్పేసి అడగవచ్చు. ICMR అని గుర్తుంచుకోండి. సో టీబీని తక్కువ ఖర్చుతో వేగంగా గుర్తించడానికి భారత వైద్య పరిశోధన మండలి, దీన్నే మనం ICMR అని చెప్పేసి అంటాం. సో కొత్త టెక్నాలజీ అభివృద్ధి చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో హాటెస్ట్ డేగా మనం ఇంతకుముందు చూసాం ఆల్రెడీ. సో పవర్ఫుల్ పాస్పోర్ట్ ల జాబితాలో భారత్ 82వ స్థానం అంట. మరొకసారి ఇక్కడ చూడవచ్చు. మొదటి స్థానంలో సింగపూర్. సో మనకు హెన్లీ ఏదైతే హెన్లీ పాస్పోర్ట్కి సంబంధించినటువంటి సంస్థ ఉంటుంది కదా, హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనేటువంటి సంస్థ తాజాగా మరొక నివేదిక అయితే రిలీజ్ చేసింది. దీనిలో మన భారత్ యొక్క ర్యాంక్ చూసినట్లయితే 82. ఫస్ట్ ప్లేస్లో కనుక చూసిన మొత్తం 192 దేశాల్లో వీటికి సంబంధించినట్టు ప్రకటించింది. దీనిలో మనకు ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఈ సింగపూర్ ఉంది. ఓకేనా, ఇక్కడ చూడవచ్చు. సెకండ్ ప్లేస్ వచ్చేసి జపాన్ ఉండగా మూడో స్థానంలో ఫ్రాన్స్, నాలుగో స్థానంలో జర్మనీ ఉందంట. ఓకేనా? మనది వచ్చేసి 82 ప్లేస్లో ఉన్నట్టు గుర్తుంచుకోండి. ఇవి ఎప్పటికీ చేంజ్ అవుతూ ఉంటాయి. సో అది మన ఎగ్జామ్ ఆ టైంలో ఉన్నప్పుడు అప్పుడు వాటిని మీరు అప్డేట్ చేసుకోండి. సో చంద్రయాన్ 3 ప్రాజెక్టుకు స్పేస్ అవార్డు అంట. సో ఇక్కడ చూసినట్లయితే ఇస్రో చేపట్టినటువంటి చంద్రయాన్ 3 ప్రాజెక్టుకు అంతర్జాతీయ astronautical federation international space award అనేటువంటిది ప్రకటించారంట. సో ఈ అవార్డు ఏడాది అక్టోబర్ 14న ఇటలీలో ఉన్నటువంటి మిలాన్లో జరగనున్నటువంటి 75వ అంతర్జాతీయ ఆస్ట్రోనాటికల్ కాన్ఫరెన్స్లో ఈ పురస్కారాన్ని అందజేయనట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే ఈరోజు. సో చంద్రయాన్ 3కి సంబంధించి మనకి ఎప్పటికీ ఏదో ఒకటి వార్తల్లో ఉంటుంది. సో జాగ్రత్తగా దీన్ని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ విషయం ఇక్కడ మనకు food and agriculture organisation report అంటే ఇక్కడ చూడవచ్చు. 2010-2020 వరకు దేశంలో సుమారు 2.66 లక్షల హెక్టార్ల అటవీ ప్రాంతం పెరిగినట్టుగా ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ విడుదల చేసినటువంటి state of food and agriculture నివేదిక తెలిపింది. ఇది గుర్తుంచుకోండి. ఎంత పెరిగింది? సో 2.66 లక్షల హెక్టార్ల అటవీ ప్రాంతం పెరిగిందని చెప్పి చెప్పారు. సో అటవీ శాతం పెరిగినటువంటి తొలి 10 దేశాల్లో మొదటి 2 స్థానాల్లో చైనా, ఆస్ట్రేలియా ఉన్నాయంట. మూడో స్థానంలో భారత్ ఉంది. సో ఇది ఇంపార్టెంట్. మనది ఇది ఉంది. ఈ రిపోర్ట్ ప్రకారం భారతదేశం ఏ స్థానంలో ఉంది. ఆ తర్వాత స్థానంలో చిలీ కావచ్చు, Vietnam, Turkey, America, France, Italy and Romania దేశాలు ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఈ పొజిషన్లు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అట్లా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ భారత్లో పెరిగినటువంటి ఎన్ని హెక్టార్ల విస్తీర్ణం పెరిగింది అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ కోర్సు 199 రూపీసే ఇస్తున్నాం. ఏ క్షణమైనా దీన్ని మేము 499 చేయవచ్చు. కావాలనుకున్న వారు ఇమీడియట్గా తీసుకోండి. ఇంకా అవే కాకుండా వివిధ కోర్సెస్ అయితే ఉన్నాయి. టెస్ట్ సిరీస్ కావచ్చు, గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించిన 6 months current affair PDF అనేది కూడా 99 రూపీస్కి అందిస్తున్నాం. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you.